హాయ్ అండి, Summer special recipe ఇది. అందరూ చేస్తూ ఉంటారు, ఆల్రెడీ పాటికి చేస్తూ ఉంటారు అనమాట. నేను ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని ఈ విధంగా సగ్గుబియ్యం పెద్ద సైజు తీసుకుని నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకుని ఈ విధంగా ఒక లోటాకి సరిపడగా వరిపిండి తీసుకున్నాను. ఇది బియ్యం కడిగేసి ఆరబెట్టి పిండి చేసిన పౌడర్ అనమాట. దీన్ని పల్చగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ ఒక లోటా పోసుకుని కలుపుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకుని కలుపుకోవాలి. పిండి ఇంట్లో చేసింది కాకపోయినా బయట దొరికేదైనా ట్రై చేయొచ్చు. ఇదిగోండి ఇలాగా చిక్కగా అయింది కదా, ఇంకొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం పలుచగా ఉండాలన్నమాట. ముందే పిండి నానబెట్టుకుని ఉంచుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాల ముందు కలుపుకుని పెట్టుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. దీనిలో తొమ్మిది లోటాల వరకు నీళ్ళు పోసుకోవాలి. ఒక లోటాతో పిండి తీసుకున్నాం కదా, ఒక లోటా పిండికి తొమ్మిది లోటాలు నీళ్ళు పోసుకోవాలి. సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇవి పెద్ద సైజువి తొందరగా ఉడికిపోతాయి. చిన్న సైజు అయితే అంత తొందరగా ఉడకవు, కొంచెం పెద్ద సైజువే తీసుకున్నాను. ఇవి మరుగుతూ ఉంటాయి. ఒక పక్కన మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ప్లేస్లో నేనైతే కొంచెం పండుగా ఉన్న మిర్చి తీసుకున్నాను, ఇవి ఉన్నాయి కాబట్టి పచ్చిమిర్చి వేసుకున్నా కూడా పర్వాలేదు. అల్లం కూడా వేసుకోవాలి. ఒక ఇంచు వరకు అల్లం తీసుకున్నాను. దీన్ని కట్ చేసుకుని వేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కోర్స్గా గ్రైండ్ అవుద్ది. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేశాను, అప్పుడే కొంచెం పేస్ట్ లాగా అయింది. దీనిలో కొన్ని వాటర్ పోసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ వాటర్ని పైనుంచి పోసేసుకుందాం. ఇందులో ఈ సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి ఆల్మోస్ట్. పండుగ ఉన్నాయి కాబట్టి కలర్ ఈ విధంగా వచ్చింది. పచ్చిమిర్చి అయితే కొంచెం గ్రీన్ కలర్లో వస్తుంది. దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోవాలి. నీళ్లు మరిగేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఈ పిండి ఒకసారి మిక్స్ చేసేసుకుని పైనుంచి పోసేసుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా ఉండడానికి గరిటెతో కలుపుకుంటూ ఈ విధంగా పోసుకోవాలి. ఇది కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉండాలన్నమాట. ఫైనల్గా దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసాను. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు చూసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా వేసేసుకుంటే ఉప్పగా అనిపిస్తాయి. పిండి ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చిక్కగా అయిన తర్వాత డాబా పైన క్లాత్ తడిపి మంచం మీద వేసాను. ఫుల్ ఎండగుంది ఈరోజైతే. వడియాలాగా మొత్తం వేసేసుకోవడమే. మీరు ఏమేమి vadiyalu పెట్టారు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే మొత్తం ఆరిపోయినాయి. ఇది నెక్స్ట్ డే అనమాట. తీసుకొచ్చి తీగ మీద వేసాను, డాబా పైన అలా ఉంచకూడదు కదా. మళ్ళీ మార్నింగే ఫుల్ ఎండ్ వచ్చేసింది. ఈ లోపల vadiyalu అయితే తీసేస్తున్నాను. బ్యాక్ సైడ్ నీళ్ళు చల్లేసుకుంటే ఈ విధంగా క్లాత్ని ఈ విధంగా పట్టి లాగామంటే వచ్చేస్తాయి, ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇలా తీసుకున్న వడియాల్ని ఫ్యాన్ గాలికైనా పెట్టచ్చు, లేదు అంటే ఫుల్ ఎండగా ఉంటే బయట పెట్టేయచ్చు. పచ్చి ఏమీ లేకుండా ఒక రెండు రోజులు ఆరబెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఆయిల్లో ఫ్రై చేస్తే చక్కగా పొంగుతూ వస్తాయి. పప్పుచారు, చారు దేంట్లోకైనా సూపర్గా ఉంటాయి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి.